Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా ఏపీ తెలంగాణలో ఈరోజు రేపు ఏ జిల్లాల్లో వర్షాలు కురవబోతున్నాయి, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్ ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఈ రోజు రేపు పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే వర్ష సూచన జారీ చేసింది. ముఖ్యంగా మండే ఎండలో ప్రైవేటు వాతావరణ సంస్థ స్కైమేట్ చల్లని కబురు అయితే చెప్పింది. ఈ ఏడాది దేశవ్యాప్తంగా సాధారణ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు ప్రకటించింది. ఋతుపవనాల సీజన్లో నూట రెండు శాతం వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నట్లు స్కైమేట్ ఎండి జతిన్ సింగ్ తెలిపారు. దీనివల్ల ఋతుపవనాల కదలికలు బలపడవచ్చని, ఫలితంగా మంచి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరించారు. ఇక ఈ రోజు రేపు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే దక్షిణ కోస్తాంధ్రలో పొడి వాతావరణం ఉంటుందని, ఇక ఉత్తర కోస్తాంధ్ర రాయలసీమల్లో తేలికపాటి వానలతో పాటు ఉరుములు మెరుపులతో పాటు పిడుగులు సంభవించే అవకాశం ఉందని హెచ్చరికలు అయితే జారీ చేశారు. ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు ఎన్టీఆర్, కర్నూలు, కృష్ణా, తిరుపతి, బాపట్ల, తూర్పుగోదావరి, ప్రకాశం, చిత్తూరు, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ ఉరుములు మెరుపులతో పాటు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఇక ముఖ్యంగా ఇవాళ రేపు సిరిసిల్ల, నిజామాబాద్, పెద్దపల్లి, జగిత్యాల, కరీంనగర్, ఆసిఫాబాద్, భూపాలపల్లి, మంచిర్యాల, ఆదిలాబాద్, సిద్దిపేట, నిర్మల్, వరంగల్, ములుగు, హనుమకొండ, జనగాం, కామారెడ్డి, ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ, సంగారెడ్డి, భువనగిరి, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే జారీ చేశారు.